టౌన్ పార్టీ అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన మిత్రపక్షాలైన బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అభిమాన కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా, అట్లాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆళ్ళ గోపాలకృష్ణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, విధనున్న నాయకుడు అంటే చంద్రబాబు గారు. ఆయన ఎప్పుడూ రాష్ట్రాన్ని ఘాట్లో పెట్టి బాగు చేయటం, వెనకమాల తండ్రి వచ్చి దీన్ని పాడు చేయటం, ఈయన సంపద సృష్టించడం, వాళ్ళు పంచిపెట్టడం. సంపద సృష్టించాలంటే చంద్రబాబు గారి తర్వాతనే ప్రపంచంలో మోటి రాజకీయ నాయకుల్లో ఫస్ట్ ఉన్న 9 మందిలో ఆయన ఒకరని చెప్పుకోవడానికి మనందరం కూడా గర్వపడాలి. మనం ముందు ఆయన విద్యకు అధిక ప్రాధాన్యం ఇచ్చి ప్రతి కిలోమీటర్కి ఒక ఎలిమెంటరీ స్కూల్, ప్రతి 5 కిలోమీటర్కి ఒక హై స్కూల్, ప్రతి మండలానికి ఒక జూనియర్ కళాశాల, అట్లాగే ప్రతి మండలానికి ఒక గురుకుల పాఠశాలలో ఇట్లా ఇచ్చుకుంటూ ఆ రోజుల్లోనే 2003 2095 మధ్యలో, 2095 మధ్యలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి 8 డిఎస్ఎల్ తీసుకొచ్చి 1,90,000 మంది టీచర్లు తీసుకొచ్చి ఈ స్కూళ్ళన్నింటినీ కూడా రెగ్యులేట్ చేసాక ఇచ్చేసిన మనిషి. మన గురుకుల పాఠశాల కూడా ఉభయ రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు 300.